అన్న గెలుపు కోసం తమ్ముడు ఎన్నికలకు సిద్ధమంటూ ప్రచారంలో దూసుకుని వెళ్తున్నారు. కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజద్ బాషా గెలిపే లక్ష్యంగా సోదరుడు కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ప్రచారాన్ని ముమ్మరంగా చేపట్టారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నూటికి తొంభై తొమ్మిది శాతం నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందన్నారు. అర్హులైన ప్రతి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు సంక్షేమ పథకాలు అందించిన ఘనత వైసీపీ ప్రభుత్వందే అని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో ysrcp ప్రభుత్వాన్ని ఆదరించి ముచ్చటగా మూడోసారి కడప ఎమ్మెల్యేగా అంజద్ బాషాను అఖండ మెజార్టీతో గెలిపించాలంటున్న అంజద్ బాషా సోదరుడు కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషాతో మా కడప జిల్లా ప్రతినిధి షబ్బీర్ ఫేస్ టు ఫేస్.
అన్న గెలుపు కోసం తమ్ముడు రణరంగాన్ని సిద్ధం చేసుకుంటున్నారు. ముచ్చటగా మూడోసారి అంజద్ బాషాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడంతో కడప నగరంలో విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు. ప్రస్తుతం మనం కడప నగరంలోని అల్మాస్పేట సర్కిల్ వద్ద ప్రచారాన్ని కడప కడప ysrcp నియోజకవర్గ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ముమ్మరంగా ప్రచారాన్ని చేపట్టారు. అన్న గెలుపు కోసం ప్రతి ఒక్కరూ ప్రజల్ని ఓటు వేయాలని చెప్పి కోరుకుంటున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ysrcp కడప ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు ఉన్నారు. ఆయన ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ప్రచారం ఎలా కొనసాగుతోంది?
ప్రచారం కడప నగరంలో ఎక్కడికి వెళ్ళినా ప్రజలంతా బ్రహ్మరథం పడుతున్నారు. మనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే నవరత్నాల స్కీమ్స్ ఉన్నాయో దాని ఫలంగా ప్రతి ఒక్కరూ మనకు ఆదరిస్తూ మనకు ప్రతి ఒక్కరూ మనం తప్పకుండా ఆ పార్టీకే వేసేది, మాకు ఈ మేలు జరిగింది, ఆ మేలు జరిగింది, అమ్మ ఒడి వచ్చింది, మనకు పెన్షన్ వస్తూ ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం మన కార్పొరేటర్ బసవరాజ్ గారి ఆధ్వర్యంలో ఈ ముప్పై ఏడవ డివిజన్లో మనం ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. పొద్దున ఎనిమిదిన్నర గంటల నుంచి ప్రచారం జరుపుతున్నాం. దాదాపు కొన్ని వందల ఇల్లులు తిరిగితే కూడా ఒక్క ఇంట్లో కూడా ఎటువంటి ప్రతిస్పందన లేకుండా ప్రతి ఇంట్లో మనకు ఆదరించడము, ప్రతి ఒక్కరూ మనం తప్పకుండా ఈ పార్టీకే ysrcp కే ఫ్యాన్ గుర్తుగా మనం ఓటేస్తామని చెప్పి మనకు సొంతంగా ధైర్యం ఇస్తూ మనకు ఎంతో మేలు చేసిన ఇటువంటి సీఎంకి, ఇటువంటి పార్టీకి మనం తప్పకుండా రాబోయే రోజుల్లో మరీ ఒకసారి సీఎం చేసుకుంటామని చెప్పి వారు చెప్పడం జరుగుతుంది.
ప్రధానంగా ysrcp గెలుపు ఎలా ఉండబోతోంది? ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా సాగింది అనుకుంటున్నారు?
తప్పకుండా మనకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండారు. ప్రజలు ప్రతి ఒక్కరి ఇల్లు అభివృద్ధి చెందింది, ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చినాయి, వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు, ప్రతి ఒక్క కడప నగరం డెవలప్మెంట్ అయింది, ప్రతి ఊరు వాడ డెవలప్మెంట్ అయింది. దాదాపు ప్రతి ఒక్క డివిజన్లో దాదాపు మూడు నుంచి నాలుగు కోట్ల వర్కులు జరిగినాయి. కడప నగరంలో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో డెవలప్మెంట్ చేయడం జరుగుతోంది. పార్కులు అయితేనేమి, మనకు హాస్పిటల్స్ అయితేనేమి, నాడు నేడులో స్కూల్స్ అయితేనేమి, మనకు సర్కిల్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏదైతే మనకు కళ్ళకు అద్దినట్టుగా ప్రతి ఒక్కరికి డెవలప్మెంట్ కనబడతా ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో మనం తప్పకుండా ఇంకొకసారి జగనన్న సీఎం చేసుకుంటాం, ఎంపీ అవినాష్ రెడ్డి గారిని ఎంపీ తీసుకుంటాం, మళ్ళీ ఎమ్మెల్యేగా అంజద్ బాషాని ఎన్నుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ప్రధానంగా మీరు ప్రజల ముందుకు వెళ్ళేటప్పుడు ప్రజల నుంచి ఎలాంటి ఆదరణ వస్తూ ఉంది?
ఆదరణ చాలా బాగా, చాలా మంచి స్పందన ఉంది. వాళ్ళు ప్రతి ఒక్కరూ మాకు ఇంటికి, ఇంట్లో లోపలికి ఆదరించి మనకు శాలవాలు అయితేనేమి, లేకపోతే మనకు పూలదండలతో ఆదరించడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు ప్రతి ఒక్క అవ్వతాతలు అయితేనేమి, ప్రతి ఒక్క ఇంట్లో ఉండే మహిళలైతేనేమి, వాళ్ళు నలభై ఐదు ఏళ్లకు వాళ్ళకు వచ్చే చేయూత ఏదైతే పథకం అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, అమ్మఒడి అయితేనేమి, మనకు ఆసరాలు వాళ్ళకు సున్నా వడ్డీ అయితేనేమి, వాళ్ళకి ఇల్లు పట్టాలు రావడం అయితేనేమి, ప్రజలు చాలా సుఖ సంతోషాలతో ఉండారు. ఒకటి కొద్దిగా ఈ ఏదైతే మనకు ఈ యొక్క ఎండాకాలంలో కూడా మనం కష్టపడి వాళ్ళకు కావాల్సినవన్నీ సమకూర్చి తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో మనం ఈ మన జగనన్నకు సీఎం చేసుకుంటామనేది మనం తప్పకుండా చేయడం జరుగుతుంది.
కడప నియోజకవర్గంలో అంజద్ బాషా గెలుపు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మనము ఏదైతే కడప ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో మనకు నలభై ఐదు వేలు మెజారిటీ ఇచ్చినారో, ఆ తర్వాత పంతొమ్మిదిలో వారు ఏదైతే యాభై ఐదు వేలు మెజారిటీ ఇచ్చినారో, నాకైతే కడప నగరం మీద, కడప నగర ప్రజల మీద పూర్తిగా నమ్మకం ఉంది. మాకు యాభై ఐదు వేల కంటే ఈసారి ఎక్కువ మెజారిటీ వచ్చి వాళ్ళు ఖచ్చితంగా మనకు ఆదరించి గెలిపిస్తారనే నమ్మకం మనకుంది.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నూటికి తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత ఒక్క వైఎస్ఆర్సీపీదేనని చెప్పి, కులాలు మతాలు ప్రాంతాలు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి అర్హులైన సంక్షేమ పథకాలు అందించిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందని చెప్పి కడప కడప వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు తెలుపుతున్నారు. అంతేకాకుండా రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని అత్యధిక మెజార్టీతో గెలిపించి పట్టం కట్టబోతున్నారని చెప్పి కడప నియోజకవర్గ ysrcp ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా గారు తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ హైదర్తో స్టూడియో న్యూస్, ఉమ్మడి కడప ఉమ్మడి జిల్లా.
జై జగన్, జై జగన్.